లైవ్ చేద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదండి. ఎందుకో కొంచెం నెట్ ఇష్యూ వచ్చింది. అందుకనే మేమైతే వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము. మీ ఇష్టం, మీరు చూసినంత ఓపిక అనమాట. చాలా వీడియోస్ అయితే మీకైతే రిలీజ్ అవుతాయి, కానీ మేము చిన్న చిన్న వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాము. ఇందులో ఇస్తున్న మన ప్రైస్ వచ్చేసరికి ఒకే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ మ్యాంగో ఎల్లో కలర్ కి మనకి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ జెరీ శారీస్ అయితే వస్తాయండి, ప్యూర్ కాంజీవరం శారీస్. అండ్ మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చూసారు కదా, మనకి పళ్ళు వచ్చేసరికి quite contrast cherry pink colour. So మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ కూడా చూద్దాం. మనకి బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ కి చాలా అనుకూలంగా అయితే ప్రొవైడ్ చేశారు. అది కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 1299 రూపాయలు ఓన్లీ అనమాట.
నీ ఫొటోస్ తీస్తాను.
అండ్ మన నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాము. ఇది మనం డిజైనర్ నెంబర్ 1, ఇప్పుడు డిజైనర్ నెంబర్ 2 అండి. సో చూస్తున్నారు, ఒక 25 సారీస్ are 30 సారీస్తో మీకు ఒక వీడియో అయితే నేను ఇస్తాను. మళ్ళీ మీకు కంటిన్యూ వెంటనే అయితే ఇంకొక వీడియో కూడా రిలీజ్ అవుతుంది. ఈ రోజు వీరి దగ్గర నుంచి మనకి చాలా వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయండి. బ్యూటిఫుల్ రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా ఇన్నర్ చెక్స్.
ఎత్తండి ఒకసారి కొంచెం
అలానే నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా మనకి అంతా కూడా ఫ్లవర్ బుట్ట, ఇలా క్రీపర్ స్టైల్లో కింద బార్డర్ అనమాట. సో సారీ లుక్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదా సారీ లుక్ అనేది. అండ్ మనకి వెరీ డార్క్ పింక్ కలర్, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 1299 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్రతి ఒక్కడు కూడా బోర్డర్ ఎలా వస్తుందో పళ్ళు ఎలా వస్తుందో అట్లా కాంట్రాస్ట్ ప్రతి ఒక్కటి బ్లౌజ్ మనం చూపించలేము. ఒకసారి
పైకి. డన్.
సూపర్. సో మనం నెక్స్ట్ వచ్చేసరికి జెరీ వార్పు, మొత్తం అంతా కూడా బ్రొకెట్ జెరీ వార్పు విత్ మనకి లైట్ వెయిట్ అండి. కింద వచ్చేసరికి మనకి మెరూన్ బార్డర్ అండ్ సారీ వచ్చేసరికి మంచి ఐస్ బ్లూ షేడ్, అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి అంటే లీఫీ ఆకు అనమాట. చూస్తున్నారు కదా, ఇది డిజైనర్ నెంబర్ 3 అండి. సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. So nice, so beautiful. Just price 1299 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అనమాట.
అన్న ఒకసారి చీర పట్టుకోమా.
చాలా బాగుంది. Pure Kanjeevaram saris, pure pure Kanjeevaram saris. MB fashions లో అయితే ఉన్నామండి. నియర్ ఆవుల సంఘం మనకి 7th line అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం డిజైనర్ నెంబర్ 3 అయిపోయింది. ఇప్పుడు మనము డిజైనర్ నెంబర్ 4 అయితే చూస్తున్నామండి. విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ సింగిల్ శారీ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. Beautiful brinjal, purple brinjal with మనకి వచ్చేసరికి green colour combination, light weight అయితే వచ్చింది. సారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి.
మాట్లాడదామన్నా నువ్వు కూడా
సారీ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ మనకి మొత్తం బుటా లైట్ వెయిట్ అండి. మావి చిగురు కలర్ మనకి పళ్ళు అయితే వస్తుందన్నమాట. ఇది మన డిజైనర్ నెంబర్ 4 అండి. ఈ రోజు జాక్పాట్ రేట్ మనం ఇస్తున్న రేట్ కేవలం 1299 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అడిషనల్. సింగిల్ సారీ తీసుకోవచ్చు. మినిమం 5 సారీస్ తీసుకున్న 10 సారీస్ తీసుకునే వాళ్ళకి మీకు ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది. మంచి మెహందీ గ్రీన్ అండ్ మనకి బచ్చలపండు షేడ్ అనమాట. బాక్స్ లో డిజైను, కలనేత షేడు, లైట్ వెయిట్, ప్యూర్ పట్టు అనమాట.
కలర్ ఎంత
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
స్మూత్, బాగా
వెరీ స్మూత్ అండి,
గట్టిగా మాట్లాడు వీడియో.
ఓకే, బాగా స్మూత్ ఇది.
చాలా బాగుంది. Very nice.
ఇది డిజైన్ నెంబర్ 5,
ఇది ఇప్పుడు ట్రెండీ. ఈ బాక్స్ డిజైన్ వచ్చేసరికి ఫుల్ ట్రెండ్, మామూలుగా నడవట్లేదు.
ఫుల్ ట్రెండ్ అనమాట.
ఇందులో మన కలర్ కూడా ఉంటాయి. ఇందులో ఇట్లా కలర్ చార్ట్ కూడా వస్తుంది మనకి.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట, very dark bottle green. Phone వచ్చింది మీ దానిలో.
మెహందీ కలర్,
అన్న ఇంకా అదిగో ఒకటే కలర్స్ అక్కడ ఇంకా దండిగా ఉన్నాయి చూడు కింద.
బ్లాక్ కలర్ అడిగారు ఇందాక ఎవరో ఒకరు లైవ్లో.
ఇది ఒకటి బాగుంది. బ్లాక్ చాలా బాగుంది అసలు. ఒకసారి ఓపెన్ చేస్తాను బ్లాక్ కూడా.
షూర్ అన్నా, ఓపెన్ చేయండి.
కాంబినేషన్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది.
బ్లాక్ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. అది కూడా డార్క్ నేరేడు పింక్, చెర్రీ పింక్. చూస్తున్నారు కదా, వెరీ వెరీ నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. జస్ట్ ప్రైస్ 1299 రూపాయలు మాత్రమే, కేవలం 1299 రూపీస్ ఓన్లీ అండి. ఈ రోజు స్పెషల్ ప్రైస్. అస్సలు అంటే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి.
బ్లౌజ్
ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట, డ్రాగన్ ఫ్రూట్ కలర్, మనకి బ్లాక్ కి డ్రాగన్ ఫ్రూట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి next
zari pack, ఇది జరీ
zari pack, lavender colour with మనకి గ్రీన్ కలర్, బ్యూటిఫుల్ గ్రీన్ అండి, చాలా బాగుంది. పళ్ళు సో నైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సారీ అన్నమాట. పళ్ళు బ్లౌజు
పళ్ళు, బ్లౌజ్
బాగుంది. లావెండర్ ఫుల్ ట్రెండ్ అండి. లావెండర్కి ఏ కాంబినేషన్ తీసుకున్నా అసలు మిగలట్ల సారీస్.
ట్రెండ్, లావెండర్ కలర్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది.
అవునవును, ఫుల్ ట్రెండ్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి లైట్ కనకాంబరంకి డార్క్ మహారాణి పింక్ అండి. చాలా బాగుంది, ట్రెడిషనల్గా ఉంది కలర్ కాంబినేషన్. బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. So nice and so beautiful, so beautiful sari వచ్చేసరికి very very nice, light weight, చాలా బాగుందండి, చాలా బాగుంది. జస్ట్ 1299 రూపాయలు, కేవలం 1299 రూపాయలు. అండ్ ఇదే డిజైన్లో మనకి యాష్ విత్ గ్రీన్ అన్న, ఇది కూడా తీద్దామన్నా.
బాగుంది కాంబినేషన్ బాగుంది.
కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్, చాలా బాగుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ యాష్ అండి. మనకి వచ్చరికి డార్క్ మనకి నాచు గ్రీన్ కలర్ అనమాట. ఇలాంటి కలర్స్ కొంచెం రేర్ అనే చెప్పాలి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 1299 రూపాయలు ఓన్లీ అండి, కేవలం 1299 రూపీస్ అనమాట. చాలా నైస్ అండి, సో నైస్. ఓకేనా.
ఇందులో వచ్చేసరికి మన కలర్ చార్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కలర్ చార్ట్ కూడా చూపిస్తాం కొన్ని.
సో ఏమేం కలర్స్ వస్తాయి అనేది క్లియర్ కట్గా చూడండి. మనకి లావెండర్ విత్ గ్రీను, అబ్బా ఇది ఎంత బాగుంది.
మెహందీ కలర్ మ్యాచింగ్.
మెహందీ కలర్ విత్ మనకి వచ్చరికి డార్క్ పింక్,
ఇది వచ్చేసరికి మన కలనేత, ఇది కూడా కలనేత డ్యూయల్ షేడ్ కనపడుతుంది.
కలనేత షేడ్స్ అన్ని కూడా కలనేత షేడ్స్ అనమాట. ఇది వచ్చరికి మనకి పర్పుల్ బార్డర్, అక్కడ వచ్చరికి మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట.
ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో కలర్, అసలు ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కలర్ కూడా.
సో నైస్ అండి. సి లైట్ లైట్ పిస్తా గ్రీన్ అన్న చేయండి అన్న, బాగా చాలా బాగుంది.
గ్రీన్కి రాగా పింక్ ఇచ్చాడు, ఇది కూడా బాగుంది.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. జస్ట్ ప్రైస్ 1299 రూపాయలు మాత్రమేనండి. కేవలం 1299 రూపాయలు మాత్రమే.
అన్న ఎత్తు కొంచెం.
ఆలోచించిన ఆశాభంగం, ఇది మాత్రం గ్యారంటీ. ఎక్కువసేపు ఆలోచించుకుంటే ఐటమ్ అయితే ఉండదు కదా.
ఉండదు.
మళ్ళీ మనం మీరు తర్వాత మిస్ చేసుకుంటే ఈ రేట్
ఈ ప్రైస్కి అయితే అసలు రాదు. అసలు ఈ ప్రైస్కి not possible అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. And one more beautiful yellow and pink bridal combination, beautiful bridal combination అండి. Yellow with pink. Wow, ఎల్లోకి పింకే రేర్, ఎల్లో గ్రీన్ కూడా ఉంది.
ఇది వచ్చేసరికి మనకి గోల్డెన్ ఎల్లో.
గోల్డెన్ ఎల్లో, గంధం ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్ అన్నమాట. Very nice. ఇందులోనే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 1299 రూపాయలు మాత్రమే.
ఈ బాక్స్ డిజైన్ చూపించాం కదా, అందులో కూడా కలర్స్ వస్తాయి.
అన్ని తీస్తున్నా.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. Very dark pink. ఇప్పటి వరకు అసలు నావీ బ్లూ కలరే రాలేదు.
Navy blue and peacock green, కల్నేత.
కలనేత shade.
Double shade.
Dual colour. అబ్బా, చాలా బాగుంది కాంబినేషన్.
భయ, బ్యాక్ బ్యాక్ తిప్పు. బా, సూపర్ ఉంది.
కేవలం 1299 రూపాయలు మాత్రమే.
ఎక్కువసేపు అయితే స్టాక్ అయితే ఉండదు.
మీరైతే వాచ్ చేస్తున్నారు ఎంబీ ఫ్యాషన్స్ నుంచి అండి. అండ్ మనకి వచ్చేసరికి నెహ్రూ నగర్ 7th line, ఆవుల సంఘం దగ్గర, నియర్ ఆవుల సంఘం. లావెండర్ అలానే యాష్ కలర్. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కేవలం 1299 ఓన్లీ అండి. అండ్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్. ఇవన్నీ కూడా సేమ్ అన్న. ఈ జరీ వార్పులు ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
మీరు ఓపెన్ చేద్దాం.
ఒకటి ఓపెన్ చేద్దాం, ఎందుకంటే వాటిలో కలర్స్ చూపించాను కదా, సారీ ఓపెన్ చేస్తే అర్థమవుతుంది.
ఇందులో రెండు డిజైన్స్ ఉన్నాయి, రెండు డిజైన్స్ కూడా ఓపెన్ చేద్దాం.
షూర్ అన్న. ఇంత హెవీ డిజైన్స్ కూడా, ఫ్యాన్సీ డిజైన్స్ కూడా మనం ఇస్తున్నామండి ఈ రోజు కేవలం 1299 రూపాయలకి. ఇవన్నీ కూడా ఈజీగా 3-5 ఉంటుంది.
35 ఉంటుంది. 3-5 ఎబో ఉంటుంది ఖచ్చితంగా. ఇది వచ్చేసరికి మళ్ళీ స్మూత్, రఫ్ ఉండదు. మీరు ఇలా చూసేసరికి రఫ్ అనుకుంటారు, బయట మార్కెట్ లో వచ్చేది కాదు ఇది. మిషన్ల మీద అయితే కాదు, మగ్గాల మీద.
మగ్గాల మీద.
మిషన్ల మీద అయితే మనకి రఫ్ వస్తుంది అనమాట. అట్లానే బరువు ఎక్కువ ఉంటుంది.
వీటిలో ఇందాక రిమైనింగ్ టూ కలర్స్ కింద వేసాం కదా, ఈ ఓపెన్ చేసిన పిక్ మీద ఆ టూ కలర్స్ వేద్దాము. ఇక్కడే వేసామన్నా ఈ కింద. చాలా
ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఇది ఒక డిజైన్ ఇందులో.
ఓకే అన్న, ఇది కూడా.
మనకి జరీ ప్యాక్ లోనే ఇది ఒక డిజైన్.
జెరీ ప్యాక్ లోనే ఇంకొక డిజైన్ అనమాట.
ఇది ఒక డిజైన్. ఇది కూడా లైట్ వెయిట్. ఇది వచ్చేసరికి టూ సైడ్ బోర్డర్ వస్తుంది, అంటే షార్ట్ బోర్డర్ అనమాట. టూ సైడ్ బోర్డర్ ఒకసారి చూడండి, షార్ట్ బోర్డర్.
ఓపెన్ చేయన్నా.
ఇది కూడా బాగుంది చాలా. కాంబినేషన్ అయితే అన్ని కూడా బాగున్నాయి. అట్లా డిజైన్లు కూడా బాగున్నాయి.
Lavender pink.
Lavender pink. అసలు ఈ కలర్ చెప్పవసరం లేదు. లావెండర్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా.
Full trend.
Full trend.
ఇందులో నో డౌట్. జస్ట్ ప్రైస్ 1299 రూపాయలు. జస్ట్ ప్రైస్
ప్యూర్ జరీ.
సో నైస్ అండి, సో నైస్. జస్ట్ 1299 రూపాయలు. బ్రైడల్ వేర్ సారీస్, ప్యూర్ పట్టు సారీస్ కేవలం 1299 రూపాయలండి.
అసలు ఎక్కువసేపు ఆలోచిస్తే ఐటమ్ దొరకదు ముందే చెప్తున్నాను. ఈ రేటుకి మిస్ అయితే మాత్రం
ఈ ప్రైజ్కి అసలు ఇంకెక్కడా దొరకదండి. మార్కెట్ మొత్తం మనం తిరిగి తిరిగి అలసిపోవడం, టైర్డ్ అయిపోవడం తప్ప ఈ ప్రైజెస్కి ఈ కలెక్షన్ అనేది ఎక్కడా పాసిబుల్ అయితే ఉండదు.
మార్కెట్లో కాదు, మగ్గాల దగ్గరే దొరకదు వాళ్ళకి ఆ రేటు.
మగ్గాల దగ్గర కూడా దొరకదు.
మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఆ రేటుకి ఇవ్వరు. ఇవే కాదు, మన దగ్గర చాలా చాలా ఉన్నాయి. మొత్తం చూపించాలంటే కష్టం కదా మనకి. తక్కువ చూసిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ షాట్ తీసుకుని మీకు వాట్సాప్ చేసినా కూడా.
Dark green and light green అనమాట. చూడండి సారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్న స్పెషల్ సర్ప్రైజింగ్ ప్రైస్ 1299 రూపాయలు మాత్రమే.
చూడ కాంబినేషన్ కనకాంబరం గ్రీన్.
కనకాంబరం విత్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా.
మామూలుగా పింక్ కాంబినేషన్లు ఎక్కువ వస్తాయి, అందరూ అన్ని పింక్ అయినా వేరే కాంబినేషన్ లేవంటారు. అందుకోసం మనం తీసుకొచ్చేస్తాం. ఎక్కువ గ్రీన్ కాంబినేషన్ కూడా తీసుకొచ్చాం ఇప్పుడు.
గ్రీన్లు తీసుకొచ్చాం, రెడ్ కాంబినేషన్ ఉంది, నేరేడు కలర్ కాంబినేషన్ ఉంది, మెజంతా పింక్ బార్డర్స్ ఉన్నాయి, డార్క్ మనకి dragon fruit pink colour combinations ఉన్నాయి. ఇలా అన్ని రకాలు కలిపి ఈ రోజు మీకైతే వీడియోలో షేర్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రైస్ ఓన్లీ 1299 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా ఇంకా ఎక్కువ సారీస్ కనుక షూర్ అన్నా చేయండి అన్నా.
ఇందులో ఒకటి ఓపెన్ చేయమంటే చేస్తాం. ఇది కూడా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కానీ ఇగో కలర్స్ కూడా.
ఇవన్నీ కూడా చిన్న వార్పు కదా, ఇందాక చూసిన వార్పు అది ఆకు డిజైన్ అయితే ఇది ఫ్లవర్ డిజైన్, చిట్టి ఫ్లవర్స్ డిజైన్,
అవును, ఇది వచ్చేసరికి జరీ ప్యాక్. ఇవి మనం ఫస్ట్ చూసింది కాస్ట్లీ అయితే జరీ వార్పు, ఇది జరీ ప్యాక్ అంటారు.
జరీ వార్పు, జరీ ప్యాక్.
అంటే జరీ ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక జరీని ప్యాక్ చేసినట్టుగా, అందుకని జరీ ప్యాక్ అంటారు అనమాట దీన్ని. కాంబినేషన్లు అన్ని కూడా బాగుంటాయి. ఒకసారి ఓపెన్ చేస్తాం, ఇందులో కూడా బాగుంది.
చేయండి అన్నా.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. చిన్న డిజైన్, చిన్న బోర్డర్ ఓపెన్ చేశాను కదా, టూ సైడ్ బోర్డర్ అందులో కూడా.
ఇది చెక్స్ లో చిన్న చిన్న ఫ్లవర్స్, ఇవేమో మనకి ఫ్లవర్స్ ఫస్ట్ చూపించిందేమో లీఫీ అనమాట. చూడండి ఎంత బాగుందో.
అసలు రేటు గురించి అస్సలు ఆలోచించ ముందు రేటు గురించి తక్కువ మంది తీసేసుకుంటారు ఇక.
ఇంకా ఎవరైనా 10 కనుక తీసుకున్నారంటే, 10 అబోవ్ కనుక తీసుకున్నారంటే వాళ్ళకి ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుందండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 1299 రూపాయలు ఓన్లీ అండి. జస్ట్ 1299 రూపాయలు ఓన్లీ అనమాట. ఇవన్నీ కూడా
సార్ చూస్తున్నారు కదా, మన కలర్ అసార్ట్మెంట్ కూడా అయితే ఉంది. అట్లానే క్వాలిటీ అయితే మాత్రం
ఈ డిజైన్లో ఆ కలర్ చూపించండి అన్న. అక్కడ కనకాంబరం గ్రీన్ ఉంది ఈ డిజైన్లో.
ఇది వేరే, ఇది కూడా చూపించుదాం. ఇది కూడా అదే రేటు వీళ్ళకి చెప్పాలి.
ఇదే కన్నా
అది కాదు మాది,
ఇది ఫుల్ బ్రొకేడ్ క్రాస్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు ఫుల్ వాడుతున్నారు. ఒకసారి అది కూడా చూపిస్తాం మీరు. ఆ రెండు కూడా
చూపిస్తున్నాను. క్రీమ్ అండ్ రెడ్ ఇదే కాంబినేషన్ వీటిల్లోనా.
బ్రౌన్ ఈ స్టైల్లో వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అనేవి చాలా చాలా ఉంటాయి.
ఇది ఓపెన్ చేయన్నా, ఆ సంపంగి గ్రీన్ ఓపెన్ చేయన్నా, ఈ పక్కన నుంచి చూడు.
ఓపెన్ చేద్దాం ఇలా. ఓకే, రెడ్ బార్డర్ ఓపెన్ చేద్దాం. పింక్ బార్డర్ వస్తుంది, అది ఓపెన్ చేద్దాం.
బాగుంది, గ్రీన్ కూడా బాగుంది అసలు.
ఇది వచ్చేసరికి brocade style వస్తుంది, cross design అనమాట.
Lemon yellow green,
ఇప్పుడు ఇట్లా క్రాస్ డిజైన్ ఎక్కువ వాడుతున్నారు, ఇట్లా క్రాస్ లో వచ్చేవి. బ్రొకేడ్ కాంబినేషన్ చాలా బాగుంది.
శారీ టర్న్ చేయను.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 1299 రూపాయలు మాత్రమేనండి. ఈ ప్రైస్కి అసలు సాధ్యమా? ఇంత కూడా ఎక్కడ మీకైతే బయట అయితే సాధ్యం ఉండదండి. కేవలం కేవలం 1299 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 1299 రూపీస్ ఓన్లీ అనమాట. ఇలాంటి సారీస్ ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. అండ్ మనకి వచ్చరికి నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం అండి. అండ్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా అయితే విజిట్ చేయండి. కలెక్షన్ని వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో మీకు వెంటనే అయితే రిలీజ్ అయ్యిద్ది. మళ్ళీ వేరే ప్రైస్లో కూడా మీకైతే వీడియోస్ అనేది మేము రిలీజ్ చేస్తాము. అలానే షార్ట్స్ రిలీజ్ అవుతుంటాయి. ఈ వీడియోకి సంబంధించిన ప్రతి పిక్ అండి, ప్రతి సారీ పిక్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవ్రీ పిక్ కూడా మీకైతే మేము అంటే గ్రూపుల్లో ఇస్తాం. మీరు ఎవరైనా అడిగితే కూడా మేమైతే మీకు పిక్స్ అయితే షేర్ చేస్తాము. అండ్ మళ్ళీ ఇంకో వీడియో చేద్దామన్నా.
ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి చెప్పండి, ప్రతి దానిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి ఇట్లా
ఇంకా ఉన్నాయా? ప్రతి డిజైన్లో కలర్స్ డిజైన్స్ అనేది కామన్ అనమాట. అండ్ ఈ వీడియో మీరు చూసే లోపే ఇంకో వీడియోతో వస్తాము. వీటిలో ఇంకా ఉన్నాయన్న డిజైన్స్.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ అవే చూపించేద్దాం. నెంబర్కి ఫోన్ చేయమనండి నెంబర్.
సో మీకైతే ఇప్పుడు నేను ప్రెసెంట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగి ఇంకో వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ప్రెసెంట్ అయితే ఈ వీడియో అయితే వాచ్ చేయండి. నెక్స్ట్ దానిలో ప్రైస్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఇవైతే కూడా ఏదైనా మీకు 1299 రూపీస్ ఓన్లీ అండి.